జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని వివిధ ఎక్సైజ్ కేసులలో పట్టుబడిన ద్విచక్ర వాహనాలకు నేటి ఉదయం పది గంటలకు జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి ఆధ్వర్యంలో బహిరంగ వేలం నిర్వహించనున్నారు. కావున ఆసక్తి గలవారు పాల్గొనాలని మెట్పల్లి ఎక్సైజ్ సీఐ మేచర్ల రాధా కోరారు.
రేపు అనగా రేపు అనగా ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై రెండు మంగళవారం ఉదయం పది గంటలకు prohibition and excise Metpally circle నందు వివిధ కేసులలో మా సర్కిల్ నందు ఉన్న ఐదు మండలాలు Metpally, కోరుట్ల, కథలాపూరు, ఇబ్రహీంపట్నం మరియు మల్లాపూరు, ఈ ఐదు మండలాలలో వివిధ కేసులలో గుడుంబ ట్రాన్స్పోర్ట్ చేస్తూ పట్టుబడిన వాహనాలు వేలం వేయటం జరుగుతుంది. ఈ వేలంపాట అనేది మా జిల్లా ప్రొహిబిషన్ మన ఎక్సైజ్ అధికారి అయినటువంటి డిపిఓ గారి సమక్షంలోని వేలం నిర్వహించబడుతుంది. కావున ఆసక్తి గల వారందరూ కూడా రేపు ఉదయం పదిన్నరకు prohibition and excise station Metpally నందు ఈ వేలంపాటలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. వచ్చే ఈ వేలంపాటలో ఎవరైతే పాల్గొనాలని అనుకుంటారో వారు వెహికల్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు వేసిన అప్సెట్ ప్రైస్ మీద fifty percentage amount, for example ఒక వెహికల్ ఫిఫ్టీన్ థౌజండ్ వేసారనుకోండి, దానికి ఏడు వేల ఐదు వందలు, టెన్ థౌజండ్ వేస్తే ఫైవ్ థౌజండ్, ఆ రకంగా డిపాజిట్ అమౌంట్ కట్టి మీ ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని వచ్చి డిపాజిట్ అమౌంట్ కట్టి వేలంపాటలో పాల్గొనాల్సి ఉంటుంది.
ఒక డిపాజిట్.
ఎవరైతే ఆ వెహికల్ సక్సెస్ఫుల్ బిడ్డర్ ఎవరైతే ఉంటారో ఆ బిడ్డరు ఆ అమౌంట్ మీద మళ్ళీ ఒక eighteen percentage sale tax G S T కట్టిన తర్వాత పూర్తి అమౌంట్ చెల్లించిన తర్వాత ఆ సక్సెస్ఫుల్ బిడ్డర్కి వెహికల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన ఎవరైతే బండి రాలేదో, వేలంపాటలో పాల్గొని బండి ఎవరైతే తీసుకోలేదో వాళ్ళకి ఆ బిడ్డర్ అమౌంట్ సారీ ఆ డిపాజిట్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్ని వాళ్ళకి తిరిగి ఇచ్చేయడం జరుగుతుంది. మేము ఎప్పుడైతే వే వేలంపాటలో ఎవరైతే వెహికల్ తీసుకుంటారో వాళ్ళకి వన్ వీక్ లేదా టెన్.